జై శ్రీమన్నారాయణ. Sanatana Dharmam ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఆరోగ్యమస్తు, సర్వే జన సుఖినో భవంతు. మన ఇంటి చుట్టూ ఉండే మొక్కలు, దొరికే మొక్కలకి వాటి ఆరోగ్య రహస్యాలు ఒక సిరీస్లో తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా పిప్పింటాకు, మూర్ఖుండాకు గురించి. ఈ చెట్టు విరివిగా మన చుట్టూ దొరుకుతూ ఉంటుంది. దీని ప్రయోజనాలు తెలుసుకుందాం ఈరోజు. ఈ ఆకుని ఉప్పులో నూరుకుని పిప్పి పన్ను మీద పెడుతుంటే ఒక 3 రోజులు క్రిమి చచ్చిపోయి దంతం శుభ్రపడుతుంది. అలాగే ఈ ఆకుని నూరి శుభ్రంగా కడుక్కొని నూరి ఎక్కడైతే తామర ఉంటుందో అక్కడ రాస్తూ ఉంటే అనేక రకాల చర్మ వ్యాధులు పోతాయి. ఇంకా ఈ మాత్రని కామెర్లకు ఇది మాత్రలు చేసుకుని 9 కుప్పింటాకులు, 9 మిరియాలు 1:1 రేషియోలో కలుపుకొని బఠానీ గింజ మాత్రంలో 3 పూట్ల 3 మాత్రలు వేసుకుని పాలు తాగి పాలన్నం తింటే కామెర్లు కూడా తగ్గే అవకాశం ఉంది. దీని వేరుని శుభ్రపరుచుకుని, సమూలంగా శుభ్రపరుచుకుని, దీని వేరుని శుభ్రంగా మట్టి అది లేకుండా చేసుకుని శుభ్రంగా చేసుకుని ఒక 100 గ్రాములు బఠానీ గింజలు చేసుకుని ఉదయం సాయంత్రం 2 మాత్రలు వేసుకుంటే చర్మ వ్యాధులు, లివర్కి, విష జ్వరాలకి ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంటుంది. ప్రేక్షకులందరూ వాడి ప్రయోజనం పొందగలరని ఆశిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.